నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
ప్రజాకవి కాళోజీ పేరును పొలిటికల్గా వాడుకునే ప్రయత్నం మొదలైందా? క్రెడిట్ గేమ్లో అధికార ప్రతిపక్షాలు ఎత్తులకు పై ఎత్తులిస్తున్నాయా? కాంగ్రెస్ బీఆర్ఎస్లో ఎవరి వాదన కరెక్ట్? ఏ విషయంలో రెండు పార్టీలు పోటీ పడుతున్నాయి? పార్టీల వాదన ఎలా ఉంది? జరుగుతున్న చర్చ ఏంటి?
హైదరాబాద్ రవీంద్ర భారతిలాగా వరంగల్లో నిర్మించిన కాళోజీ కళాక్షేత్రం ఇప్పుడు పొలిటికల్ వివాదంలో పడుతోంది. ప్రజాకవి మీద ప్రేమ ఎంత ఉందో తెలియదు కానీ క్రెడిట్ వార్లో మాత్రం ఢీ అంటే ఢీ అంటున్నాయి కాంగ్రెస్, బీఆర్ఎస్. ఈ 9 నెలలు తమ పాలనలోనే కళాక్షేత్రం పనులు పరుగులు పెట్టాయని కాంగ్రెస్ అంటుంటే, అసలు పునాదిరాయి వేసిందే మేమంటూ బీఆర్ఎస్ రేసులోకి రావడంతో వ్యవహారం మొత్తం పొలిటికల్ టర్న్ తీసుకుంది. నిజాం నిరంకుశత్వాన్ని నిరసిస్తూ కలమెత్తి ప్రజా చైతన్యాన్ని రగిల్చిన అక్షర యోధుడు కాళోజీ నారాయణరావు. ఇప్పుడు కళాక్షేత్రం పేరుతో ఆయనకు గౌరవం ఇచ్చింది మేమంటే మేమంటూ క్రెడిట్ కోసం పోటీ పడుతున్నాయి అధికార ప్రతిపక్షాలు. ఆరోగ్య విశ్వవిద్యాలయానికి కాళోజీ పేరు పెట్టాం, ఆయన పేరుతోనే కళాక్షేత్ర నిర్మాణం మొదలుపెట్టి గౌరవించామని బీఆర్ఎస్ చెప్పుకుంటుంటే ఆ మహానుభావుడి పేరు వాడుకుని వదిలేయడం, ఆయన పేరుతో డబ్బు దండుకోవడం తప్ప మీరేం చేశారని కాంగ్రెస్ ప్రశ్నించడంతో రాజకీయ వివాదం రగులుకుంది. హన్మకొండలో అద్భుతంగా నిర్మించిన కాళోజీ కళాక్షేత్రం ప్రారంభం టైంలో ఈ గొడవ రాజుకుంది. నిర్మాణం కోసం ఎవరు ఎన్ని నిధులు కేటాయించారు, ఎవరి హయాంలో ఎంతమేర పనులు జరిగాయన్న విషయంలో సవాళ్ల పర్వం మొదలైంది. 90% పనులు మేమే చేశామని బీఆర్ఎస్ అంటుంటే 8 ఏళ్లలో కేవలం 45% పనులు చేసి 90% బిల్డప్లు ఎందుకంటూ కౌంటరేస్తోంది కాంగ్రెస్. 55% పనులు మా హయాంలోనే పూర్తయ్యాయన్నది కాంగ్రెస్ వెర్షన్. దీనిపై కాళోజీ కళాక్షేత్రం సాక్షిగా చర్చకు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు. ప్రస్తుత ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, సిట్టింగ్ మాజీ ఎమ్మెల్యేల సవాళ్లతో వరంగల్ పశ్చిమ నియోజకవర్గంలో ఒక్కసారిగా పొలిటికల్ హీట్ పెరిగిపోయింది. 2014లో కాళోజీ కళాక్షేత్రానికి పునాదిరాయి పడింది. అయితే ఆ తర్వాత ఎప్పుడో మొదలుపెట్టిన ప్రగతి భవన్, సచివాలయం, సమీకృత కలెక్టరేట్ కార్యాలయాల నిర్మాణాలు పూర్తయ్యాయి గాని ప్రజాకవి పేరుతో మొదలుపెట్టిన కళాక్షేత్రం మాత్రం ఎందుకు కాలేదన్నది కాంగ్రెస్ క్వశ్చన్. చివరకు బీఆర్ఎస్కు అధికారం పోయాక నిర్మాణం పూర్తి చేసుకుని ప్రారంభానికి సిద్ధమవడం హాట్ టాపిక్ అయింది తెలంగాణ రాజకీయ వర్గాల్లో. 95 కోట్ల వ్యయంతో 4.2 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించారు కాళోజీ కళాక్షేత్రాన్ని. తమ హయాంలోనే 90% పనులు పూర్తయినా ఎన్నికల కోడ్ అడ్డు రావడంతో ప్రారంభించలేకపోయామనంటున్నారు బీఆర్ఎస్ నేతలు. ఇలా రకరకాల సవాళ్లతో ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ ఎపిసోడ్ను రక్తి కట్టిస్తూ వ్యక్తిగత విమర్శల దాకా వెళ్లారు. హింస తప్పు, రాజ్యహింస మరీ తప్పు అంటూ సామాన్యుడే నా దేవుడని చెప్పిన కాళోజీ స్ఫూర్తిని మర్చిపోయి రెండు పార్టీలు క్రెడిట్ వారుకు తెరలేపాయన్నది తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతున్న చర్చ.